పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
పప్పన్నం తిన్నావా? అటుకులు తిన్నావా? ఇంకా ఏమైంది? ఇంకా ఏమైంది? ఓహో ఓహో, అవునా అవునా, అంతసేపు పండుకున్నావా? అయ్యో, ఇంగలి ఇంగలి ఇంగ.
హలో అండి, నేనైతే ఉసిరికాయలు తీసుకొచ్చాను. ఉసిరికాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నా. ఈసారి లేట్ అయిపోయింది. అసలు టూ టైమ్స్ పెట్టుకుని తినేసే వాళ్ళం ఈ టైంకి. ఇప్పటికి ఇంకా వన్ టైమే పెడుతున్నా నేను, ఫస్ట్ టైమే పెడుతున్నా. నవంబర్లో పెట్టేసి మళ్ళీ జనవరిలో ఇంకొకసారి పెట్టుకునేది. ఈసారి అయితే లేట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఉసిరికాయ పచ్చడి పెట్టేసుకుందాం. హాయ్ అండి, నేనైతే ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. ఫస్ట్ ఉసిరికాయలను ఉడికించుకుంటున్నా నూనెలో. ఉడికించుకున్న తర్వాత ప్రాసెస్ అంతా కంటిన్యూ చేసేద్దాం. ఇవి జీలకర్ర మెంతులు మంచిగా సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి జీలకర్ర మెంతులు. అయితే కొంతమంది ఆవాలు కూడా వేసుకుంటారు, నాకెందుకో ఇష్టం ఉండదు ఆవాలు. సో అందుకనైతే ఆవాలు వేయను అసలు, ఎప్పుడు ఏ పచ్చళ్ళలో కూడా వేయను. ఆ మామిడికాయలో కానీ ఈ ఉసిరికాయలు టమాటాలు ఎందులో వేయను. వేస్తే పోపులో కొంచెం ఒక పావు టీ స్పూన్ వేస్తా అంతే, ఆవపిండి అయితే వేయను నేను. సో ఇవి వేగిపోయినాయి కదా, వేరే ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందాం. ఇందాక మనము ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అందులోనే ఇంకా కొంచెం ఆయిల్, అంటే ఇప్పుడు మన కేజీ కదా ఇవి, కేజీకి అర కేజీ నూనె పడుతుంది. సో ఇంకా కొంచెం అంటే అర్ధ పావంత నూనె పడుతుంది మనకి. అర్ధ పావంత ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాం. పోపు వేసుకున్న తర్వాత ఇందులో కలుపుకుందాం. ఫస్ట్ ఇప్పుడు ఈ ఉసిరికాయలను కారం కలుపుకుందాం మనం. ఇది వేడయ్యేలోపు అది కారం కలిపేసుకుందాం. ఇప్పుడు ఉసిరికాయలు తీసుకున్నాం కదా, ఇది పావు సేర్ గ్లాసు, ఇది పావు గ్లాసు. అయితే కారం అనేది నా పట్టించిన కారము చాలా కారం ఉంది. సో కొంచెం తక్కువనే వేసుకుందాము. ఉప్పు కారం రెండు కూడా కొంచెం తక్కువ తక్కువనే వేసుకుందాము, ఎందుకంటే కారం బాగుంది, ఇది చాలా స్పైసీ ఉంది.
ఇగో ఇంత తీసుకున్నా, పావుకి కొంచెం తక్కువే తీసుకున్నా, చూద్దాం. చాలా స్పైసీ ఉంది, అందుకని నేను ఇప్పుడు దీంతోనే సాల్ట్ తీసుకుందాం. ఇక్కడికి కొంచెం తక్కువే తీసుకుంటున్నా నేను, ఒకవేళ టేస్ట్కి తక్కువ అయిపోతే మళ్ళీ కలుపుకుందాం. ఇప్పటికైతే నేను తక్కువే తీసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఎక్కువైతే కష్టం కదా, తక్కువైతే వేసుకోవచ్చు. ఎంతకైనా మంచిది తక్కువనే వేసుకుందాం. నాకైతే భయం వేస్తుంది ఉప్పు విషయంలో, ఇంకొంచెం తగ్గించాను, అర్ధ పావు వేసుకున్నా. తర్వాత ఇప్పుడు మనం మనం ఇందాక జీలకర్ర మెంతులు పొడి చేసుకున్నాం కదా, అది అది వేసేసుకుందాం. ఇవన్నీ కలిపేసుకుందాం. ముక్కలు ఇరిగిపోతాయేమో అని భయం వేస్తుంది నాకు, ఇట్లా కలుపుకుందాం. ఇప్పుడైతే నేను పోపు వేసుకున్నా, ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి వేసిన. నేను అది వీడియో తీస్తున్నా అనుకున్నా, మర్చిపోయినా తీయలేదు. ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత, కొంచెం చల్లగా అయిన తర్వాత ఎల్లిపాయ ముద్ద వేద్దాం. అట్లయితేనే బాగుంటుంది, ఇప్పుడు వేస్తే మాడిపోతుంది. సో ఇందాక ఇంగువ చెప్పలేదు కదా, ఇంగువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. సో ఇంగువ వేసుకుందాం, ఇంగువతోనే పచ్చడి టేస్ట్ అంతే. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, ఎందుకంటే అది వేడికి ఇంకా మరిగిపోతుంది. సో ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత, నూనె చల్లగైన తర్వాత ఎల్లిపాయ ముద్ద వేసుకొని చల్లగారిన చల్లారిన తర్వాత ఇందులో కలిపేసుకుందాం. ఇప్పుడైతే వెల్లిపాయ ముద్ద వేసేసుకుంటున్నా నేను, కొంచెం వేడిగా ఉన్నప్పుడే, ఎందుకంటే మళ్ళీ ఇది కూడా వేగాలి కదా, వెల్లిపాయ కూడా ఇందులో వేగాలి కాబట్టి వెల్లిపాయ ముద్ద కూడా వేసేసుకుంటున్నా మొత్తం. ముద్దల్లాగా పడుతుందేమో అని జల్లితో వేసా, ఇట్లా స్ప్రెడ్ అవుతుంది కదా అని. సో ఆయిల్ అయితే చల్లారిపోయింది, చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం.
నేను మూడు రోజులకు ఆయిల్ చూసుకొని మళ్ళీ ఒకవేళ వేసుకునేది అంటే ఇంకా కొంచెం అర్ధ పావంత ఆయిల్ పడుతుంది. చూడాలి అప్పటి వరకు ఎట్లా ఉంటుంది. ఇప్పుడు ఇది ఆయిల్ కరెక్ట్గా ఉన్నట్టుంది కదా, త్రీ డేస్ తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుంది, అప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. అప్పటి వరకు మనం ఉట్టిగా జస్ట్ ఇట్లా దీన్ని బాక్స్లోకి ఎత్తేసుకుందాం. ఇప్పుడు ఇది ఇట్లా అయింది కదా, త్రీ డేస్ తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుంది. దాన్ని బట్టి మనం ఉప్పు కారం కూడా అప్పుడు అప్పుడే చూసుకోవాలి, ఇప్పుడు తెలీదు. త్రీ డేస్ తర్వాత ఉప్పు కారం చూసుకొని ఉప్పు తక్కువ ఉంటే వేసుకుందాము. నాకు తెలుసు తక్కువ ఉండదు. నేనైతే ఇందులో అన్నం తీసుకొచ్చాను, చూద్దాము. వేడివేడి అన్నం, అన్నం అయితే కలిపేసిన, ప్లేట్లోకి తీసుకుందాం. నేనైతే రైస్ వేసి కలిపాను కదా, ప్లేట్లోకి తీసుకున్నా. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాము ఎట్లా ఉందో. బాగుంది, ఆహా సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. ఉసిరికాయ పచ్చడితో ఏం చేసేస్తున్నాను. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.